మనకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం 22 మరి తారీఖు నుండి మరి అదేవిధంగా 22, 23, 24, 25, 26 ఈ 5 రోజులు కూడా కార్యక్రమము బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత శోభాయమానంగా మరి నిర్వహించడానికి మరి ఈరోజు కరపత్రావిష్కరణ చేయడం జరుగుతున్నది. ఇట్లాంటి కార్యక్రమంలో మరి భక్తులందరూ కూడా యథాశక్తిగా అన్నప్రసాద సేవా కైంకర్యంలో కానీ, పుష్ప సేవా కైంకర్యంలో కానీ, ఇంకా విశేష పూజా మరి కైంకర్యంలో కానీ పాల్గొని భగవంతుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. మరి అదేవిధంగా 23వ తారీఖు రోజున ధ్వజారోహణం సంతానం లేనటువంటి వారికి మరి గరుడ ప్రసాదము ఇవ్వబడం జరుగుతుంటుంది. మరి మన పురాణిపేటలో గల ఓం శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ వైభవ కార్యక్రమం 24వ తారీఖు రోజున అంగరంగ వైభవపేతముగా శోభాయమానంగా మరి విరాజిల్లడానికి భక్తులు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా భక్తుల స్వహస్తములతో లక్ష్మీ నరసింహస్వామి వారికి పంచామృతములతో అభిషేకించే అవకాశం అందరికీ కూడా కలిగించాలని ఉదయం 7 గంటల నుండి 10 గంటల వరకు కూడా భక్తుల స్వహస్తములతో పంచామృతములతో అభిషేకం. మరి అదేవిధంగా 11 గంటలకు స్వామివారి యొక్క తిరుకల్యాణ మహోత్సవం. మరి అదేవిధంగా 12:30 గంటలకు మహా అన్నదాన కార్యక్రమము అంతా కూడా శోభాయమానంగా విరాజిల్లుతూ ఉంటుంది. మరి ఈ 23వ తారీఖు రోజున గరుడ ప్రసాదము కావాలి అనుకునేటి వారు, అదేవిధంగా సుదర్శన శ్రీ లక్ష్మీ సుదర్శన హోమ కార్యక్రమంలో మరి కూర్చునే భక్తులు ముందుగానే సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. జై భో లక్ష్మీ నరసింహ భగవానికి.